రైట్, అందరికీ నమస్కారం. ఎలక్షన్కి సంబంధించి మనకిప్పుడు స్పెషల్ సమ్మర్ రివిజన్ అన్నది జరుగుతుంది, మీకు అందరికీ తెలుసు. దానికి ఆఖరి తేదీ రేపు ట్వెల్త్. సో ట్వెల్త్న మనకి ఇప్పటివరకు చేసిన ఫామ్స్ అన్నీ కూడా ఫ్రీ చేసి మొత్తం మదర్ రూల్ అంతా మనకి జనవరి ఇరవై రెండున ప్రింటింగ్ అన్నది చేయడం జరుగుతుంది. సో ఈ రేపు ఆఖరి తేదీ అంటే అది ఓన్లీ ఇప్పటి వరకు మనకి జిల్లా వ్యాప్తంగా రిసీవ్ చేసుకున్న ఫామ్స్ అవి సిక్స్ కావచ్చు, సెవెన్ కావచ్చు, ఎయిట్ అంటే కొత్తగా ఓటర్ ఎన్రోల్మెంట్కి, అలాగే డిలీషన్కి, అలాగే ఏమైనా కరెక్షన్ హౌస్ నెంబర్ కావచ్చు, డోర్ నెంబర్ కరెక్షన్స్ కానీ, పేరు కరెక్షన్ కానీ, ఆ తర్వాత మొబైల్ నెంబర్ కరెక్షన్ కానీ, ఇటువంటివన్నిటికీ కూడా ఇంతవరకు వచ్చిన ఫామ్స్ అన్నీ కూడా ఈ రోజుతో చేయటం జరుగుతుంది. సో ఇప్పటి వరకు మనకు వచ్చిన డేటా ప్రకారం చూస్తే ఆరు ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు కూడా మన కొత్తగా లక్ష ఎనిమిది వేల ఐదు వందల ఏడు మందికి కొత్తగా ఓటర్ కార్డు అన్నది ఇవ్వటం జరిగింది. అది పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఇంతవరకు ఎవరైతే గతంలో ఓటర్ కార్డు లేదో వారందరికీ ఒకటి ఇవ్వటం జరిగింది. అలాగే గతం నుంచి కూడా అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి చనిపోయిన వాళ్ళు కావచ్చు, మన జిల్లాలో లేకుండా పర్మనెంట్గా శాశ్వతంగా వేరే దగ్గరికి వలసపోయిన వాళ్ళు కానీ, మైగ్రేట్ అయిపోయిన వాళ్ళు, షిఫ్ట్ అయిపోయిన వాళ్ళు కావచ్చు, అలాగే డూప్లికేట్స్ అంటే ఒకే నియోజకవర్గంలో రెండు చోట్ల ఓట్లు ఉన్నా, ఒకే జిల్లాలో రెండు నియోజకవర్గాల్లో ఓట్లు ఉన్నా, ఒకే రాష్ట్రంలో మన రాష్ట్రంలోనే రెండు జిల్లాల్లో వేరే వేరే జిల్లాల్లో ఓట్లు ఉన్నా, ఇటువంటివన్నీ కూడా ఐడెంటిఫై చేసి మొత్తం లక్ష ఒక వెయ్యి మూడు వందల డెబ్బై మంది ఓట్లు అన్నది తొలగించడం జరిగింది. ఇందులో చనిపోయిన వాళ్ళు అరవై వేల ఐదు వందల పదిహేను, పర్మనెంట్గా షిఫ్ట్ అయిపోయిన వాళ్ళు ఇరవై తొమ్మిది వేల డెబ్బై ఎనిమిది, అలాగే డూప్లికేట్ ఓట్లు పదకొండు వేల ఏడు వందల డెబ్బై ఏడు. ఈ మూడు ముగ్గురిని కూడా కొత్త కలిపి లక్ష ఒక వెయ్యి మూడు వందల డెబ్బై మందిని ఓట్లు అన్నది తొలగించడం జరిగింది. ఒక సమ్మరీ రివిజన్లో ఇన్ని ఓట్లు తొలగించడం అన్నది ఒక సిగ్నిఫికెంట్ స్టెప్ అన్నది. ఎందుకంటే బిఎల్ఓస్ మనకి జూలై ఆగస్టులో హౌస్ టు హౌస్ సర్వే చేశారు. అలాగే జంక్ హౌస్ నెంబర్స్ లేని డేటా సీఈఓ ఆఫీస్ నుంచి వచ్చింది. జంక్ క్యారెక్టర్స్ అంటే ఒక హౌస్ నెంబర్ ప్లేస్లో కానీ ఎక్కడైనా వేరే క్యారెక్టర్ ఏదైనా ఉంటే అటువంటి కరెక్షన్ చేయమని డేటా వచ్చింది. అలాగే ఫోటో సిమిలర్ ఎంట్రీస్ అంటే ఒకే ఫోటోతోటి ఒకే మనిషికి రెండు ఒక చోట కన్నా మోర్ దెన్ వన్ లొకేషన్స్లో ఓటర్ కార్డు ఉన్నా ఇటువంటివన్నీ కూడా డేటా మాకు రావటం, వాటిని అన్నింటిని పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి బిఎల్ఓస్, ఏఈఆర్ఓస్, ఈఆర్ఓస్ ఎంక్వైరీ చేసి మొత్తం లక్ష ఒక వెయ్యి మూడు వందల డెబ్బై మంది ఓట్లను అన్నది తొలగించడం జరిగింది. అలాగే లక్ష ఎనిమిది వేల ఐదు వందల ఏడు మందికి కొత్తగా ఓటర్ కార్డు అన్నది ఇవ్వటం జరిగింది. సో ఇది అందరూ కూడా ప్రజలు గమనించాలి, పొలిటికల్ పార్టీస్ గమనించాలి. ఒక పల్నాడు జిల్లాలో ఈ హెల్దీ ఎలక్ట్రల్ మెయింటెనెన్స్ అన్న చాలా చక్కగా జరుగుతుంది.
సో మన ఏఈఆర్ఓస్ కానీ ఈఆర్ఓస్ అందరూ కూడా ప్రజాప్రతినిధులకి ప్రజలకి చేరువలో ఉండి వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఫామ్స్ అన్ని కలెక్ట్ చేసుకుని బిఎల్ఓస్ ద్వారా వాటిని ఎప్పటికప్పుడు నోటీసులు అవి ఇచ్చి ఏదైతే ప్రొసీజర్ ఉందో ఆ ప్రొసీజర్ ప్రకారం ఎంక్వైరీ చేసి వాటిని తొలగించడం కానీ కొత్తగా ఎన్రోల్ చేయటం కానీ జరుగుతుంది. అయితే వీటితో పాటు ఇంకా ఫామ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ప్రాసెస్ చేసి రేపటికల్లా అన్నీ కంప్లీట్ చేసి రేపు ఇరవై రెండున ఏదైతే మదర్ రోల్కి మేము రెడీగా ఉంటాము. ఇంకా ఎవరైనా సరే ఈ తర్వాత ఇంకెవరైనా పద్దెనిమిది సంవత్సరాలు నిండినా, ఇంకా ఎవరికైనా అర్హత కలిగి ఓటర్ కార్డు లేకపోయినా, ఈ ఎవరైనా ఇంకా పర్మనెంట్ మైగ్రేషన్ అయిపోయినా, ఎవరికైనా ఇంకా డూప్లికేట్ ఉన్నా సరే ఈ ప్రక్షాళన ఈ ఈ హెల్దీ ఎలక్టోరల్ మెయింటెనెన్స్ అన్నది మనకి సా కంటిన్యూస్గా ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చాక last day of making nominations ఆ రోజు వరకు కూడా జరుగుతుంది. అందువల్ల ప్రజలందరూ ఇది గమనించి ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి మీ బిఎల్ఓని సంప్రదించి మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలి ఎలక్షన్ సంబంధించి, మీకు ఫామ్ సిక్స్ కొత్తగా వాటర్ ఎన్రోల్మెంట్ చేయాలంటే ఫామ్ సిక్స్ ద్వారా మీకు గైడ్ చేస్తారు. అక్కడ ఏమైనా డిలీట్ చేయాలంటే ఫామ్ సెవెన్, ఏమైనా కరెక్షన్ చేయాలంటే ఫామ్ ఎయిట్, ఈ మూడింటి ద్వారా కూడా మీకు ఫెసిలిటీ ఫెసిలిటేషన్ అనేది బిఎల్ఓస్ కల్పించి మీకు ఏ విధమైన ఎలక్ట్రల్ సర్వీస్ కావాలి అన్నది ఆ సర్వీస్ మీకు ఎక్స్టెండ్ చేస్తారు. అలాగే వీటితో పాటు మనకి ఈవీఎం మెషిన్స్ కూడా పూర్తి స్థాయిలోనూ మన జిల్లాకు వచ్చి ఉన్నాయి. బ్యాలెట్ యూనిట్ కానీ కంట్రోల్ యూనిట్, వీవీప్యాట్స్, మొత్తం ఎఫ్ఎల్సి అంటారు, first level check all political parties సమక్షంలోనే ఆ చెక్ అన్నది కూడా జరిగింది. మన దగ్గర ballot units one forty four percent ఉన్నాయి, ఉండాల్సింది వన్ ట్వంటీ పర్సెంట్, ఇంకా ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఎక్సెస్ ఉన్నాయి. Control units one twenty eight అంటే ఎయిట్ పర్సెంట్ ఎక్సెస్ ఉన్నాయి. V V PATs one fifty one thirty one percent excess ఉన్నాయి. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే మనం పూర్తి స్థాయిలో మెషిన్ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్స్తో కూడా మేము రెడీగా ఉన్నాం. అలాగే ఈ పంతొమ్మిది వందల ఇరవై ఆరు పోలింగ్ స్టేషన్లో కూడా అన్ని ఫెసిలిటీస్, లైటింగ్ కావచ్చు, ఫర్నిచర్ కావచ్చు, అన్నీ కూడా మనం రెడీగా ఉన్నాం. ఇంకా ఏమైనా ఇంకా ర్యాంప్స్ కానీ ఇంకా ఎక్కడైనా ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే అవి వెంటనే కన్సర్న్ ఇంజనీరింగ్ అధికారులతో చెప్పి అవి కూడా చేయటం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా పీడబ్ల్యూడీ ఓటర్స్కి నా ఒక విజ్ఞప్తి ఏంటంటే, మనకి పెన్షన్ డేటా ప్రకారం ముప్పై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మంది ఉన్నారు. కానీ పీడబ్ల్యూడీ మార్కింగ్ చేసుకున్న వాళ్ళు ఇరవై ఆరు వేల ఎనభై మూడు మంది ఉన్నారు. అంటే ఇంకా ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఐదు మంది ఓటర్ కార్డు ఉంది, వాళ్ళకి ఓటర్ కార్డు ఉంది, కానీ పీడబ్ల్యూడీ మార్కింగ్ చేసుకోలేదు. తక్షణం మీ బిఎల్ఓని సంప్రదించి ఫామ్ ఎయిట్ ద్వారా మీరు పీడబ్ల్యూడీ మార్కింగ్ చేసుకుంటే రేపు కొత్తగా ఈ ఎలక్షన్స్లో హోమ్ ఓటింగ్, ఆబ్సెంట్ ఓటర్స్ అన్న కేటగిరీలో హోమ్ ఓటింగ్ అన్న ఒక ఫెసిలిటీ అన్నది ఎయిటీ ప్లస్ సిటిజన్స్కి పీడబ్ల్యూడీలకి ఇవ్వటం జరుగుతుంది. అంటే ఇంటి దగ్గరే ఓటు వేసే విధానం అన్నది రాబోతుంది. కాబట్టి అటువంటి ఫెసిలిటీ వచ్చినప్పుడు అది అవైల్ చేసుకోవడానికి వీలుగా ఉండడానికి all P W voters P W marking చేయించుకోండి. దీనికి సంబంధించి బిఎల్ఓలు, ఏఈఆర్ఓలు కూడా నేను డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్గా నేను ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చాను. సో దాని ప్రకారం వాళ్ళు చేయటం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా ఎప్పటికప్పుడు ఎలక్టోరల్ అన్నది ఎప్పటికప్పుడు సమీక్షలు చేస్తూ ఎవరికి కూడా అర్హత కలిగిన ఎవరూ మిస్ అవ్వకూడదు, అనర్హులు ఎవరికి ఓటర్ కార్డు ఉండకూడదు. సో ఇది ఈ నినాదంతో మన జిల్లాలోనూ ఈ పూర్తి స్థాయిలోనూ ఈ ఎలక్టోరల్ మెయింటెనెన్స్ అన్నది జరుగుతుంది. కాబట్టి ఇది ప్రజలందరూ గమనించాలి. ఇంకా ఏమైనా ఉంటే ఇందాక నేను చెప్పినట్టుగా తక్షణం మీ బిఎల్ఓని సంప్రదించి మీకు ఎలక్షన్ సంబంధించి ఏ సర్వీస్ కావాలంటే ఆ సర్వీస్ మీరు పొందగలరని చెప్పి నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.